అష్టమాధ్యాయ మహిమ పద్మపురాణంలో ఉండేటువంటిది భావశర్మ కథ అనేది ఒకటి. ఈ ఎనిమిదవ అధ్యాయ మహిమను పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇలా చెప్పాడు. ఓ దేవి, పూర్వం దక్షిణ సముద్ర తీర ప్రాంతంలో ఆమంతకం అనే గ్రామం ఉండేది. అక్కడ భావశర్మ అనేటువంటి విప్ర యువకుడు జీవిస్తూ ఉండేవాడు. అతడు వేదాలు శాస్త్రాలను అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చదువుకున్నాడు. అంత పండితుడు. కానీ చెడు బుద్ధి గలవారి సాంగత్యం చేశాడు వాడు. దాంతో అతడికి నెమ్మదిగా చెడు సహవాసాలు అలవాటయ్యాయి. వాటితో పాటు నెమ్మదిగా చెడు వ్యసనాలు అలవాటయ్యాయి. దాంతో అతడి జీవితం అంతా పాడైపోయింది. అతడు రోజు ఏదో ఒక ఘోరమైన పాపం చేసే తీరాలి. అలా చేయకపోతే అతడికి రోజు కూడా గడిచేది కాదు, నిద్ర కూడా పట్టేది కాదు. అలా మహాపాపి అయినటువంటి భావశర్మ ఆ ఊర్లోనే జీవించి ఒక రోజున మరణించాడు. చావు రాకుంటుంది అందరికీ. అందరూ రెండు వందల సంవత్సరాలు ఉంటామనుకున్నారు. చావు ఎప్పుడు వస్తుందో తెలీదు. అదని చెప్పొస్తుందా, ఫోన్ చేసి రాదు, మెసేజ్ ఏం పంపించదు, అది అంతే వచ్చేస్తుంది. నరకానికి వెళ్ళి నానా బాధలు అనుభవించాడు. అయితే మళ్ళీ మానవుడిగా పుట్టేందుకు అతడికి తగిన పుణ్యం చాలలేదు. మానవుడిగా పుట్టడానికి కూడా పుణ్యం కొంచెం కావాలట, లేకపోతే పుట్టలేడు మానవుడిగా. అందుకని దాంతో అతడు తన ఊరికి కొద్ది దూరంలో ఉన్నటువంటి గ్రామంలో తాడి చెట్టై పుట్టాడు. ఒక చెట్టుగా పుట్టేశాడు. గత జన్మలో వేదం చదువుకున్నాడు కనుక ఆ పుణ్యం వల్ల చెట్టై పుట్టిన అతడికి కొద్ది జ్ఞానం లభించింది. ఆ చదువుకున్నాడు కనుక పుట్టాడంతే. అయితే జ్ఞానం ఉన్నా చెట్టై ఉండటం వల్ల ఏమీ చేయలేకపోయాడు. విపరీతంగా ఎండ కాస్తుంటే ఓర్చుకున్నాడు. బాగా వాన కురుస్తూ వాన కురుస్తుంటే సహించాడు. అలాగే జీవిస్తూ ఉండసాగాడు. చాలా గాలి వస్తుంటే తల కింద పడిపోతుందేమో అనే విధంగా ఊగుతూ అక్కడే ఉన్నాడు. ఇట్లా ఉండగా ఒక రోజున ఆ తాడి చెట్టు క్రిందికి అనుకోకుండా రెండు పిశాచ జీవులు వచ్చారు. పిశాచాలు పరిగెత్తుంటాయి కదా, వాళ్ళదే జన్మనో అది వేరే కథలేండి. వారు భార్యాభర్తలు. పిశాచుల్లో కూడా భార్యాభర్తలు, పిల్లలు కూడా ఉన్నారు పిశాచ పిల్లలని. వీరికి జన్మ ఎలా వచ్చిందంటే ఈ పిశాచులకి వీరికి కూడా పెద్ద పాప చరిత్ర ఉంది. అది భావశర్మ చరిత్ర కంటే హీనాతిహీనంగా ఉంది. వీరిద్దరు కూడా పూర్వజన్మలో బ్రాహ్మణ దంపతులు, పిశాచ దంపతులు, పిశాచులు. అప్పుడు ఆ బ్రాహ్మణుని పేరు కుశబలుడు.
ఆమె పేరు కుమతి. ఆహా, పేర్లేమో బాగున్నాయి, కుమతి కుశబలుడు. కుశబలుడు వేదాలు వేదాంగాలు చదువుకున్నాడు. పేరేమో బాగుంది కుశబలుడు. ఆయన సభల్లో నైపుణ్యాన్ని చూపించలేకపోయాడు, రాణించలేకపోయాడు. పేరు ప్రతిష్టలు రావాలంటే చదువు ఒక్కటే చాలదు, మంచి చమత్కారంగా మాట్లాడాలి, మంచి సమయస్ఫూర్తితో మాట్లాడాలి. అప్పుడే పేరు ప్రతిష్టలు వస్తాయి. ఊరూరికే పేరు ప్రతిష్టలు రావు. ఈ కుశబలుడు చదువుకున్నాడే కానీ నైపుణ్యం లేదు. అందువల్ల డబ్బును సంపాదించలేకపోయాడు. అతడి భార్య అయినటువంటి కుమతికి ధనాశ ఎక్కువ. ప్రతిరోజు భర్తను ఈరోజు నీ సంపాదన ఇంతేనా, ఎంత పట్టుకొచ్చావు, ఎంత ప్లాన్ వేశావు, ఏం ప్లాన్ వేశావు, కొత్త ప్లాన్ ఏమన్నా వేశావా అని డబ్బు కోసం అతన్ని రకరకాలుగా రకరకాలుగా పీడిస్తూనే ఉండేది. కుశబలుడు ఆ పోరును సహించలేక పద్ధతి మార్చాడు. దానాలు పుచ్చుకుంటే డబ్బులు బాగా వస్తాయని గ్రహించి బ్రాహ్మణ వేషం ఇంకా ఎక్కువ బాగా వేసుకొని, బాగా పూసుకొని, ఒక నాలుగు మంత్రాలు వేసుకొని దానాలు దక్షిణాలకు పొరపడ్డాడు. అన్ని చోట్ల వెళ్ళాడు, దానాలు తీసుకోవటానికి వెళ్ళాడు. అన్ని చోట్ల ఏదో పెద్ద పండితుడిలాగా పెద్ద పెద్ద రుద్రాక్షలు, పెద్ద పెద్ద మాలలు వేసుకున్నాడు, మంచి జుట్టు పెట్టుకున్నాడు. దాంతో ఏమైపోయింది, ఏదో పెద్ద పురోహితుడు తెలిసినట్టు పండితుడు అనుకొని ఆయన పిలిచి దానం ఇవ్వటం, ఒక నాలుగు అక్షంతలు వేయటానికి ఒక నాలుగు మంత్రాలు, ఏంటి ఒక వారం రోజులు ఉంటే నోటికి వచ్చేస్తాయి. ఆ మంత్రాలు నేర్చుకున్నాడు. ఇక అదే పని. దాంతో వారికి దరిద్ర బాధ తొలగిపోయింది, మంచి డబ్బులు వస్తాయి. దాంతో వారికి దరిద్ర బాధ తొలగిపోయింది. కానీ దానాలు పుచ్చుకోవటం మీదే బాగా ప్రీతి ఏర్పడిపోయింది. దానాలు పుచ్చుకొనే పురోహితుడు పండితుడు అని పేరు వచ్చింది. కొంచెం చదువుకున్నాడు కదా, వేదం కొంచెం మూలం సగం చదువుకున్నాడు అంతే. ఎందుకంటే మామూలు వ్యాపారాలు అయితే కష్టపడాలి కదా, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఈ దానం పుచ్చుకోవటానికి కష్టపడక్కర్లేదు. అంచేత ఈ కుమతి కుశబల దంపతులకు ఈ మార్గమే వేద బాలబులే బాగుంది, ఇది నచ్చిపోయింది బాగా. కుశబాలుడు ఇంకా ఇంకా డబ్బు సంపాదించాలని పుచ్చుకోకూడని దానాలు పుచ్చుకోసాగాడు. ఇక ఇక చూసుకో, ఏ దానాలు పుచ్చుకోకూడదు అంటామో అవన్నీ పుచ్చుకున్నాడు. వాటిల్లో శనిదానాలు కూడా ఉన్నాయి. శనిదానం కనుక పుచ్చుకుంటే ఎంతో జపం చేయాలి, న్యాయంగా నియమాలు నిష్టలు పాటించాలి. కుశబలుడికి డబ్బే ప్రధానం, జపాలు గిపాలు అదంతా అక్కర్లేదు. డబ్బే జీవితం, డబ్బే ముఖ్యం, డబ్బే జీవితం కనుక నియమాలేమీ పట్టించుకోలేదు. బ్రహ్మాండంగా శనిదానాలు, దెయ్యం దానాలు, పిశాచి దానాలు పుచ్చుకున్నాడు. ఇంకా ధనాశ చావలేదు, ఇంటి మీద ఇల్లు కట్టుకున్నాడు, విపరీతం డబ్బు వచ్చేసింది. అతడి భార్య అయినటువంటి కుమతి కూడా డబ్బు మీద ఆశతో నీచమైన దానాల్ని పుచ్చుకోసాగింది.
అలా ఇద్దరూ బాగా దిగజారిపోయారు. దీనివల్ల ఇద్దరికి కూడా సంపాదన బాగా పెరిగిపోయింది. పాపిష్టి సొమ్ముతో, పాపము సొమ్ము, దరిద్రము సొమ్ము, పిశాచ సొమ్ము, ఈ డబ్బు పాపిష్టి సొమ్ముతో ఇద్దరు సుఖంగా జీవిస్తున్నారు. పైగా ఎవరైనా వచ్చి మీ ప్రవర్తన బాగాలేదు అంటే, మీ నడుస్తున్నటువంటి మార్గం మంచిది కాదు అని చెప్తే, ఇది పద్ధతి కాదు అని చెప్తే, మంచి చెప్పబోతే వారిద్దరూ కలిసి వారి మీద వీర్చుకొని పడిపోయేవారు. వాళ్ళ మీదనే ఏమేమో శాప శాపం పెట్టేవారు, అతి ఘోరంగా తిట్టిపారేసేవారు. మాకు ఈ మార్గం నచ్చింది, అందుకే దానాలు పుచ్చుకుంటున్నాం, సంపాదించుకుంటున్నాం అని ఎదురు తిరిగి ఘోరంగా మాట్లాడేవారు, దారుణంగా తిట్టి పంపించేవారు. వారి తిట్లకు భయపడి ఊరివారు వారికి దూరంగా ఉండేవారు. ఎవడికి కావాలో సావండి అని చెప్పేసి. ఇలా జీవిస్తున్న వారిని ఒక రోజున మృత్యువు వరించింది. మృత్యువు రాకుంటుందా అండి? హే, వా దయలేదు యముడికి. అంచేత వారిద్దరూ మరణించి నరకలోకానికి వెళ్ళారు. ఏం తమాష అంటే పొద్దునొకడు సాయంత్రం ఒక మరణించారు. అయితే అక్కడ ఒక విచిత్రం జరిగింది. వీరు నరకానికి చేరేటువంటి సమయానికి నరకలోకమంతా పాపులతో పూర్తిగా నిండిపోయింది. అక్కడ చాలా రష్, విపరీతమైన రష్. అందుచేత ఈ జీవులిద్దరికీ అక్కడ స్థానం దొరకలేదు. కనుక వారు చేసినటువంటి పాపాలకు ఫలితంగా తక్షణమే పిశాచాలైపోయారు. నరకలోకంలో జాగం లేకపోతే, స్థలం లేకపోతే పిశాచులైపోతారు. గాలిలో తేలుతూ భూలోకంలోనే తిరుగుతూ ఉన్నారు. ఆకలితో వారు చాలా బాధపడుతున్నారు. ఒళ్ళంతా మంటలు కాల్చివేస్తున్నాయి. వారు పీడించబడుతున్నారు. నీచాతి నీచంగా వారు జీవిస్తున్నారు. ఈ మధ్యలో వారికి ఎవరైనా మానసికంగా బలం లేని వారు కనిపిస్తే వారిలోకి దూరిపోయి కొంత శాంతిని పొందుతున్నారు. అప్పుడప్పుడప్పుడప్పుడు భూత ప్రేత పిశాచాలుగా దూరిపోవటం, కాసేపు ఉండటం, మళ్ళీ పరి తినలేరు, ఏమీ తాగలేరు, ఎక్కడా ఉండలేరు. మంటలో మంటలు. మంత్రవేత్తలు అక్కడి నుంచి పారద్రోలుతూ ఉంటే మళ్ళీ పిశాచాలు అయిపోతారు. గాలిలో తిరుగుతూ బాధలు అనుభవిస్తున్నారు. ఒక రోజున పిశాచ దంపతులైనటువంటి ఈ కుమతి కుశబలు గాలిలో తేలుతూ అనుకోకుండా ఈ తాటి చెట్టు కిందకు వచ్చారు. అట్లా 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 ఇక్కడికి వచ్చారు. ఆ సమయంలో ఎండ బాగా కాస్తుంది, విపరీతమైన వేడి ప్రసరిస్తుంది. పైగా చుట్టుపక్కల ఏ చెట్లు లేవు. కనుక ఈ తాటి చెట్టు ఒక్కటే పిశాచ దంపతులు కనిపించింది. చటుక్కున ఈ పిశాచ దంపతులు ఆ చెట్టు నీడలోకి చేరి కాసేపు సేద తీర్చుకున్నారు.
ఇంతలో తాడి చెట్టుగా ఉన్నటువంటి భావశర్మ పిశాచ దంపతులను చూసి ఆశ్చర్యపోయి తనలో ఇలా అనుకున్నాడు, అరెరే వీరు కుమతి కుశబల దంపతులు, ఎందుకంటే తెలుసు వీడున్నప్పుడు వీళ్ళున్నారు కదా, వీరేలా పిశాచాలు అయ్యారు, వీరికి జన్మ ఎందుకు వచ్చింది, వీరు నిజంగా ఎంతో మంచివారు. వీడు చూడండి ఇట్లా అనుకుంటున్నాడు, నాలాగా వీరు ఏ పాపాలు చేయలేదు, నాలాగా వీరికి ఏ వ్యసనాలు లేవు, మరి వీరికి నీచమైన పిశాచ జన్మ ఎలా వచ్చింది, ఇలా కష్టం అనుభవించటానికి వీరేం పాపం చేశారో అని తాటి చెట్టుగా ఉన్న భావశర్మ తపన పడసాగారు. పాపం అనుకున్నాడు, ఏం చేశారో వీళ్ళు. ఇంతలో చెట్టు క్రింద కూర్చున్నటువంటి పిశాచ దంపతులు కబురులోకి దిగారు. వారు సంస్కృత భాషలో మాట్లాడుకున్నారు. ఎందుకంటే చిన్నప్పుడు వీళ్ళు ఆ భాష మాట్లాడుకున్నారు కాబట్టి అది వచ్చేస్తుంది. ఏది ఎక్కువసేపు మాట్లాడతారో జన్మ ఉన్నప్పుడు ఆ భాష వస్తుందంటారు. ఆ భావం అర్థం కావటానికి మనం దాన్ని తెలుగులో తెలుసుకుందాం. ఇక్కడ వాళ్ళు అట్లా మాట్లాడారు కదా, అందుకని భార్య అయినటువంటి కుమతి భర్తతో ఇలా అందేటువంటి, ఏమండే అనింది. ఏ ఏమిటి, నిజాన్ని చెప్పండి, నాకైతే మనం పాపాలు చేసినట్టు గుర్తులేదు కదా, నీకేమైనా గుర్తుందా? నాకు తెలిసి మీరే పాపము చేయలేదు, నేనే పాపము చేయలేదు. ఏమిడే వినపడుతుందా? నేనే పాపము చేయలేదు. మనకి ఈ జన్మ ఎందుకు వచ్చింది, మనకి కష్టాలు ఎందుకు కలిగాయి అని అడిగింది. అప్పుడు పిశాచ భర్త అయినటువంటి కుశబలుడు ఆమెతో ఇలా అన్నాడు, ఓ కుమతి, మనం ప్రయత్నపూర్వకంగా పాపాలు చేయవలసిన పని లేదు. మనం కావాలనే ఇతరుల పాపాలు నెత్తి మీద వేసుకున్నాం, అందుకే ఈ కష్టాలను అనుభవించాలి. వాళ్ళు చేసుకున్న పాపాలంతా మనం కట్టుకున్నాం అన్నాడు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బు తీసుకొని దానాలు తీసుకొని ఇట్లయిపోయినాం. అప్పుడు కుమతి, ఇది అధర్మం, ఇది అన్యాయం, ఇతరుల పాపాలు మనకేలా సంక్రమిస్తాయి? కత్తి చూపించి మనం ఎవరిని బెదిరించలేదు కదా, కర్రతో మనం ఎవరి బుర్రను బద్దలు కొట్టలేదు కదా, మరే ఇతర ఆయుధంతోనూ ఎవరిని చంపలేదు కదా, అలాగే విష పదార్థాలను ఉపయోగించి కూడా ఎవరిని చంపలేదు కదా, మరి మనమేలా పాపాన్ని మూటకట్టుకున్నాం? మనకి పిశాచ జన్మలు ఎలా వచ్చాయి? వివరంగా చెప్పండి అంది. అప్పుడు కుశబలుడు, ఓ భార్యామణి, ఓ పిశాచ భార్యామణి, దానాలలో మంచి దానాలు చెడు దానాలు అని ఉంటాయి తెలుసా? వాటి శాస్త్రం చెప్పినట్లుగా పద్ధతులు పాటిస్తూ పుచ్చుకోవాలి. మంచి దానాలు పుచ్చుకున్నప్పుడు కొంత నియమనిష్టాలు ఆచరించాలి. ఈ చెడు దానాలు పుచ్చుకున్నప్పుడు ఎంతో కఠినంగా అనుష్ఠానం చేయాలి, నియమాలు పాటించాలి, ధర్మంగా ఉండాలి. ఓ మహారాణి, మనం ఈ పద్ధతులేమీ పాటించలేదు, వచ్చిన వచ్చినట్టుగా తినుకొని లక్షణంగా ఉండిపోయాం.
ఈ నియమాలేవి ఆచరించలేదు. ఫ్రీగా వచ్చాయి డబ్బులు, ఆనందపడ్డాం అంతే. ఇంతటితో మనకు పిల్లలుంటే వాళ్ళకి అంటుకునేది, అది లేదు కాబట్టి మన ఇద్దరికీ అంటుకున్నాయి. ఇది మంచి దానం, ఇది చెడు దానం అని తెలుసుకోలేదు మనం. ఉచ్చనీచాలు పాటించలేదు. వచ్చింది కదా అని ఈ ఎడాబెడా దానాలు పుచ్చేసుకున్నాం. ఒక్కసారి మన ప్రవర్తన గుర్తు చేసుకో అన్నాడు. మనం ఇద్దరం ఎట్లున్నాం జ్ఞాపకం చేసుకో. కుమతి అవునండి, మీ మాట నిజమండి. మన దృష్టి డబ్బు మీదే, వస్తువుల మీదే ఉన్నది తప్పితే మంచి చెడ్డ పుణ్యం పాపం మీద లేదు. మనకు భయం అనేదే లేదు. ఎంత పాపిష్టులం. అందుకే మనమంతా పుచ్చేసుకున్నాం. ఇంతవరకు మీరు చెప్పింది బాగుంది, అయితే చిన్న అనుమానం, దీన్ని కూడా తీర్చండి. వారు దానమిచ్చారు, మనం పుచ్చుకున్నాం. మనమేమి ఆ వస్తువే మాకు కావాలి, దాన్నే ఇవ్వండి, మాకు ఇంత డబ్బే కావాలి, ఇచ్చేయండి అని మనం ఎవరిని నిర్బంధించ అట్లా పడింటే మనం ఈ కర్మ మనకు వచ్చేది, ఇది ఈ కర్మ వచ్చేది. మనం అట్లా చేయలేదే, మనం పీడించలేదు కదా, మరి ఇందులో మోసమేముంది, మనకెందుకు పాడు జన్మ వచ్చింది అని అడిగింది. అప్పుడు పిశాచ భర్త అయిన కుశబలుడు న్యాయశాస్త్రాన్ని చదివిన ఓ పిశాచరాణి, చక్కని ప్రశ్నలు వేస్తున్నావు. ఇప్పుడు నేను చెప్పేది బాగా న్యాయశాస్త్రం చదివింది, లా చదివింది. ఇప్పుడు నేను చెప్పేది బాగా అర్థం చేసుకో. మనం చేసింది మోసం కాదు, కానీ మనం తెలిసి తెలిసి తప్పు చేశాం. అంటే ఈ పిశాచ జన్మ రావటానికి స్వయంగా మనం తప్పు చేశాం అని తెలుసుకో. అసలు దాతలు ఎందుకని దానాలు ఇస్తారంటే వారి పాపాలు పోయేందుకు దానాలు ఇస్తారు. వాళ్ళు ఏ ఏ మాట అనుకొని దానాలు ఇస్తున్నారో తెలియదు మనకు. ఏ ఏ మాట సంకల్పం చేసుకొని ఇస్తున్నారో, ఏ ఏ పాపాలు మనం మూటకడుతున్నారో మనకు. నాకు ఈ మాట తెలుసు కనుకనే మొదట్లో మంచి దానాలు తీసుకున్నాం. తర్వాతే నేను ఘోరాతి ఘోరమైన దానాలు పుచ్చుకున్నాను. అంటే ఇది తెలిసిన తెలిసి చేసినటువంటి తప్పన్నమాట, డబ్బు మోహం. అసలు ఈ తప్పు చేయటానికి కారణం నువ్వు. ఆనాడు డబ్బు కావాలని గోలపెట్టావు, నన్ను పీక్కు తిన్నావు. ప్రతిరోజు డబ్బు వాసన చూడకపోతే నువ్వు ఉండలేకపోయావు. ప్రతిరోజు ఎంతో కొంత డబ్బు తీసుకురాకపోతే ఇంట్లో పెద్ద రాద్ధాంతం చేసేదానివి, ఇంట్లోని వస్తువులు బ్రద్దలు కొట్టేదానివి, డబ్బు చూస్తూనే శాంతించేదానివి. ఏం పిశాచి, అలా పోరు పెట్టి నన్ను విపరీతంగా చంపుకు తిన్నావు. దాని మూలంగా నేను దిగజారిపోయి పాపిష్టి దానాలు పట్టాను, ఇలా పిశాచమైపోయాను. మరి నువ్వు ఇలా పిశాచమయ్యావంటే, నువ్వు ఎలా పిశాచమయ్యావంటే నువ్వు నన్ను పాపపు పనికి ప్రోత్సహించావు కనుక నాకు ప్రోత్సాహం ఇచ్చావు. మంచి మాటలు చెప్పి నన్ను వద్దనలేదు, నువ్వు మానేయమని చెప్పలే, భిక్షమెత్తుకొని ఉందామండి అని చెప్పలే. నువ్వు నువ్వేం చెప్పింటే బాగుండు కదా, నువ్వు చెప్పలే, కావాలి కావాలన్నావు. కనుక నేను చేసిన పాపంలో నీకు సగం అంటుకుంది, అందుకే నువ్వు పిశాచమయ్యావు. మనం ఎందరో పాపాలను నెత్తిని వేసుకున్నాం కాబట్టే మనకు కనీసం నరకలోకాన్ని చూసే అదృష్టం కూడా కలగలేదు, నరకలోకానికి కూడా వెళ్ళలే మనం. ఇలా గాలిలో తిరిగేటువంటి పిశాచ జన్మ వచ్చేసింది. ఈ జన్మలో మనకు ఒళ్ళు మంటలు తగ్గటం లేదు, ఆకలి దెబ్బలు తీరటం లేదు, ఏదైనా తిందామంటే అది వంట పట్టదు, అది దొరకదు, ఆ ఆశలు చావటం లేదు, అల్లాడిపోతున్నాము. ఇది మన కర్మ, ఇది మనం చేతులారా చేసుకున్న తప్పు అన్నాడు. అప్పుడు కుమతి, ఓ నాథ, నన్ను క్షమించండి, ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. దానాలు పుచ్చుకోవటంలో ఇన్ని తేడాలు ఉంటాయని, ఇంత విషయం ఉంటుందని నాకు తెలీదు. దానాలు పుచ్చుకున్న తర్వాత ఇంత ప్రమాదం కలుగుతుందని కూడా తెలీదు. ఈ పిశాచ జన్మ ఎత్తి బాధలు అనుభవిస్తూ ఉన్నప్పుడే కష్టం తెలిసిందంది. కుశబలుడు, ఓ కుమతి, ఏ దానం పుచ్చుకుంటే ఏ ఫలం లభిస్తుందో నాకు తెలుసు. తెలిసి కూడా నేను నీ మాటలకు లొంగిపోయాను. అందుకే ఇద్దరం ఇంతటి కష్టాన్ని మనం తెచ్చిపెట్టుకున్నాం అన్నాడు. అప్పుడు కుమతి, ఓ స్వామి, జరిగిందేదో జరిగిపోయింది, ఇక పదే పదే తలుచుకోమాకండి, నన్ను బాధ పెట్టకండి. ఇప్పటికే మంటలతో మన ఒళ్ళు కాలిపోతోంది, ఆకలి బాధతో మనం బాధపడుతున్నాం. ప్రస్తుతం మన నెత్తి మీద పాపాలు కొండల్లాగా పెరిగిపోయాయి. ఇప్పుడు వాటి నుండి మనం బయటపడే మార్గాన్ని ఆలోచించండి. మనకి కష్టం ఎలా తొలుగుతుంది, మనం ఎలా పిశాచ జన్మ నుండి విముక్తులవుతామో చెప్పండి అని అడిగింది. పిశాచ భర్త అయినటువంటి కుశబలుడు, ఓ దేవి, మనం విముక్తులు కావటానికి ఒకే ఒక మార్గం ఉంది. అదేమిటంటే మనం బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించాలి, అధ్యాత్మ విద్యను సాధన చేయాలి, మంచి కర్మలను చేయాలి, అప్పుడే మనకు విముక్తి కలుగుతుంది అన్నాడు. అప్పుడు కుమతి, ఓ నాథ, మీ మాటలు కొత్తగా ఉన్నాయే, మీరు కొత్త కొత్త మాటలు చెబుతున్నారే, అర్థం కాని మాటలు చెబుతున్నారే, అవి నాకు అర్థం కాలేదు, కనుక వాటి గురించి అడుగుతున్నాను చెప్పండి. కిం తత్ బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ. బ్రహ్మ అంటే ఏమిటి, అధ్యాత్మం అంటే ఏమిటి, కర్మ అంటే ఏమిటి? ఓ పురుషశ్రేష్ఠ, నాకు విషయం చెప్పు అని అప్రయత్నంగా అడిగింది. కుమతి ఇలా హఠాత్తుగా మాట్లాడేసరికి పిశాచ భర్త అయిన కుశబలుడు ఆశ్చర్యపోయాడు. తాటి చెట్టు రూపంలో ఉన్నటువంటి భావశర్మ కూడా ఉలిక్కిపడ్డాడు. ఆ ప్రశ్నతో వీరిద్దరికీ పూర్వజన్మ స్మృతులు గుర్తుకొచ్చాయి. ఇంతలో కుశబలుడు తేరుకొన్నాడు.
ఆమెకు సమాధానమేమి చెప్పకుండా కిం తత్ బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ, కిం తత్ బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అనే వాక్యాన్ని ఒకసారి గుర్తు చేసుకొని చదివాడు. ఆగకుండా మళ్ళీ పదిసార్లు చదివాడు. ఇంతలో కుమతి తన పిశాచ భర్త ఆ వాక్యాన్నే చదువుతున్నాడని గమనించింది. అదేదో విశేషమైన వాక్యమని గ్రహించి తాను కూడా మళ్ళీ మళ్ళీ ఆ వాక్యాన్ని ఉచ్చరించింది. అదే వాక్యాన్ని చెట్టు రూపంలో ఉన్నటువంటి భావశర్మ కూడా మననం చేశాడు. దీనిని ఎక్కడో చదివానే అని గుర్తు చేసుకోసాగాడు. టక్కున భావశర్మకి ఇలా గుర్తుకొచ్చింది, అవును, ఇది భగవద్గీతలోని వాక్యం, అష్టమాధ్యాయంలోని మొదటి శ్లోకంలోని వాక్యం, ఇది మొదటి శ్లోకంలోని మొదటి పాదము అని గుర్తుపట్టి సంతోషించాడు. ఇంతలో ఆ పిశాచ దంపతులు గొంతు పెంచి మొదటి శ్లోకాన్ని ఆ ఒక పాదాన్నే గట్టిగా పారాయణ చేయసాగారు. చెట్టు రూపంలో ఉన్నటువంటి భావశర్మ ఆ పిశాచ దంపతులను చూసి ఇలా సగం సగం జపం చేసే వీరికి ఏం ఫలితం వస్తుంది, ఏమీ రాదు కదా అనుకున్నాడు. ఆ మరుక్షణంలోనే పిశాచ దంపతులకు నిష్ట కుదిరింది. నెమ్మదిగా వారు గొంతు తగ్గించి జపం చేయసాగారు. నెమ్మదిగా దాన్నే జపం చేస్తున్నారు. నెమ్మదిగా మౌనం వహించారు. మనస్సులోనే జపం చేయసాగారు. కొంతసేపు అయిందో లేదో ఒక విచిత్రం జరిగింది అక్కడ. ఊహల కందని ఒక వింత జరిగిపోయింది. పిశాచ దంపతులకు పూర్వజన్మలోని మానవాకారాలు వచ్చేశాయి. అయినా వారు జపాన్ని ఆపలేదు. అలా మనస్సులోనే అష్టమాధ్యాయంలోని మొదటి శ్లోకంలోని మొదటి వాక్యాన్ని జపం చేస్తూనే ఉన్నారు. టక్కున వారి ఎదుట ఒక దేవ విమానం దిగింది. అందులోంచి ఒక దేవదూత బయటకు వచ్చి ఇలా అన్నాడు, ఓ పుణ్యదంపతులారా, రండి రండి, స్వర్గలోకానికి రండి అని వారిని ఎంతో ప్రేమతో పిలిచి విమానంలోకి ఎక్కించుకొని వెళ్ళిపోయాడు. ఇదంతా తాడి చెట్టు రూపంలో ఉన్నటువంటి భావశర్మ చూసి ఎంతో ఆశ్చర్యపోయాడు. అరరే, గీతా శ్లోకాల గురించి నేను తప్పుగా ఆలోచించాను. గీతలోని పదాల గురించి, గీతలోని అక్షరాల గురించి నేను ఎంతో తప్పుగా ఆలోచించాను. ఇది ఏమిటి ఇంత పెద్ద సంస్కృతంగా ఉంది, అర్థం కాదు, ఎన్ని మహాప్రాణాలు ఇవి, అయ్యో అయ్యో ఎన్ని ఒత్తులు, ఏ ఎన్ని దీర్ఘాలు, ఏంటో తప్పుగా ఆలోచించాను. నేను మహాపాపం చేశాను.
సగం సగం ఉన్న వాక్యాలను చదివితే ఏం లాభం చేకూరుతుందని నవ్వుకున్నాను నేను. ఇప్పుడు నా కళ్ళలో వారికి లభించిన భాగ్యాన్ని చూశాను. భగవద్గీత అష్టమాధ్యాయంలోని మొదటి శ్లోకంలోని ప్రథమ భాగానికి ఇంత మహిమ ఉందా? పిశాచ జీవులను స్వర్గలోకానికి పంపిస్తుందా? అబాబోయ్, నరకలోకంలో జాగం లేనటువంటి వాళ్లకు స్వర్గలోకానికి వెళ్ళారు. అయితే నేను జపిస్తే నాకు ఉత్తమగతి లభిస్తుంది. ఇప్పటికే నా పాపంలో చాలా భాగం ప్రక్షాళన అయిపోయింది వీళ్లతో. కనుక నేను ఈ అష్టమాధ్యాయంలోని మొదటి శ్లోకంలోని మొదటి పాదాన్నే జపిస్తానని గట్టిగా సంకల్పం చేసుకున్నాడు. లోపలే ఆ వాక్యాన్ని భావశర్మ జపం చేయటం మొదలుపెట్టాడు. అలా కొంతసేపు జపం చేసేసరికల్లా అతడికి చెట్టు రూపం అయిపోయింది, పూర్వ బ్రాహ్మణ రూపం వచ్చేసింది. దానితో అతడికి పూర్వజన్మ జ్ఞానం కూడా పూర్ణంగా లభించింది. వెంటనే భావశర్మ అక్కడి నుంచి కాశీక్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ గంగా తీరంలో కూర్చొని శ్రీహరి గూర్చి తీవ్రంగా తపస్సు చేశాడు. అప్పుడు వైకుంఠంలోని శ్రీహరి దృష్టి భావశర్మపై ప్రసరించింది. ఆ సమయంలో శ్రీహరి పక్కనే లక్ష్మీదేవి కూడా ఉండి స్వామిని చూస్తూ ఉంది. శ్రీహరి భావశర్మ వంక చూస్తూ ఇతడికి ఏ ఫలాన్ని ఇస్తే బాగుంటుంది అని ఆలోచించాడు. ఇంతలో లక్ష్మీదేవి స్వామి ఆలోచనను గమనించి ఇలా అంది, స్వామి, ఓ నాథ, మీరే ఉపాయాలు పుట్ట. ఏమైనా ఒక సమస్య వచ్చిందంటే బ్రహ్మాండమైన ఉపాయంతో సమస్యను తొలగిస్తారు. పైగా దేవతలకు కూడా మీరు ఉపాయాలను ఇచ్చి చాలా సహాయం చేస్తూ ఉంటారు. అలాంటిది మీరే ఆలోచనలో పడ్డారేమిటి? మీకు ఏ ఉపాయము తోచడం లేదా? ఆ సమస్య ఏమిటో నాకు చెప్పండి అంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు నవ్వుతూ, ఏమీ లేదు, ఇదే అడుగో భావశర్మ కాశీ క్షేత్రంలో ఉన్నాడు, గంగా తీరాన్ని ఉన్నాడు, అక్కడే గొప్ప తపస్సు చేస్తున్నాడు. భగవద్గీత అష్టమాధ్యాయంలోని మొదటి శ్లోకంలోని మొదటి భాగాన్ని జపిస్తున్నాడు. దీనికే ఇంతటి మహిమ ఉంటే ఇక అష్టమాధ్యాయాన్ని మొత్తం పారాయణ చేస్తే ఎంత మహిమ ఉంటుందో కదా. ఇక దానిని మొత్తం పారాయణ చేసే భక్తులకు ఇంకెంత ఫలాన్ని ఇవ్వాలో కదా అని నేను ఆలోచిస్తున్నాను అన్నాడు. ఆ మాటలు విని లక్ష్మీదేవి నవ్వుతూ, స్వామి, అనంతాన్ని ఎన్ని ముక్కలు చేసినా చివరికి అనంతమే వస్తుంది కదా. కలకండని ఎన్ని ముక్కలు చేసినా కలకండకు అదే రుచి కదా. ఇక మీరు అంటే పటిక బెల్లం, ఇక మీరు ఏ సందేహమూ అక్కర్లేదు. మీరు ఊహించరాని ఫలాన్నే ఇస్తారు. అష్టమాధ్యాయ పారాయణంలో అందరాని మోక్షఫలాన్ని అందిస్తారంది. శ్రీ మహావిష్ణువు, దేవి నీ మాట సత్యం, నువ్వు ఎప్పుడూ నా మనస్సులో మాటనే బయటకు చెప్పేస్తూ ఉంటావు, అందుకే నా గుండె మీద కూర్చొని ఉన్నావని భావశర్మకు మోక్షాన్ని ప్రసాదించాడు అని పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ కథను చెప్పగా పార్వతీదేవి ఆశ్చర్యపోయింది. ఆహా, భగవద్గీత అష్టమాధ్యాయంలోని ప్రథమ శ్లోకంలోని మొదటి పాదానికి నమస్కారము, మొత్తము అష్టమాధ్యాయానికి నమస్కారము అని అష్టమాధ్యాయ మహిమ విని చాలా సంతోషించింది.